హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాతోటి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళతో సహా, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలతో సహా, ఇంతకుముందు ఎమ్మెల్యేలతో సహా పిచ్చి పిచ్చి కామెంట్స్, పిచ్చి పిచ్చి ట్రోల్స్. అంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కదా అని అధికార బలం చూసుకొని జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని పిచ్చి పిచ్చిగా విర్రబీగిపోయారు. రాష్ట్ర అభివృద్ధి కంటే first of all Jaganmohan Reddy ఈ పేటీఎం బ్యాచ్, పేటీఎం కుక్కలకి విసిరేసిన బిస్కెట్సే ఎక్కువ అనమాట.
హ్మ్.
సోషల్ మీడియాలో ఎంత ట్రోల్ చేస్తే దానికి ఎన్ని వ్యూస్ వస్తే, అన్ని షేర్స్ వస్తే అంత మనీ డిస్ట్రిబ్యూట్ చేసే రీతిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడింది 5 సంవత్సరాల్లో కూడా. 5
అంటే మీ వాళ్ళు కూడా పెడుతున్నారు కదా! ఇప్పుడు మీ వాళ్ళు కూడా పెడుతున్నారుగా. జగన్మోహన్ రెడ్డిని గాని, వాళ్ళ భార్య అయినటువంటి భారతిని గాని ఉద్దేశించి భారతి గారిని కూడా వేరే వాళ్ళతో ఏదో సంబంధాలు ఉన్నట్లు కూడా మీ వాళ్ళు కూడా పెడుతున్నారు మరి.
అంటే మీరు అడిగిందని నేను సమాధానం చెప్తానండి.
హ్మ్.
ఇప్పుడు తను ఒక పేపర్కి హెడ్, సాక్షి పేపర్కి, సాక్షి టీవీకి.
హ్మ్. హ్మ్.
సాక్షి పేపరు, సాక్షి టీవీ నిజాలే తెలియపరచాలి.
హ్మ్.
నోరు తెరిస్తే అధికారం వచ్చి 40 రోజులు కూడా అవ్వకముందే తెలుగుదేశం పార్టీ ప్లస్ కూటమి ప్రభుత్వం మీద పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అదే న్యూస్ పేపర్లో పిచ్చి పిచ్చిగా రాస్తూ ఉన్నారు, అదే సాక్షి న్యూస్లో పిచ్చి పిచ్చిగా వీడియోస్ పెడతా ఉన్నారు. నిజానికి అబద్ధానికి ఎంత డిఫరెంట్ ఉంటుందో, మంచిని కూడా చెడుగా ఉద్దేశించే ప్రభుత్వమే వైసీపీ ప్రభుత్వం. దాంట్లో ముఖ్య కారకురాలు భారతిరెడ్డి గారు.
హ్మ్.
భారతిరెడ్డి గారు ఒక బాబాయి హత్య కేసులో, వివేకానంద రెడ్డి హత్య కేసులో మొదటి ముద్దాయి. అది యావత్ భారతదేశం మొత్తం తెలిసిన విషయమే, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అలాగే నారా బ్రాహ్మణి గారు కానివ్వండి, భువనేశ్వరమ్మ గారు కానివ్వండి, ఎక్కడైనా పార్టీలోకి వచ్చారా? దాదాపు 45 సంవత్సరాల చరిత్ర కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి భువనేశ్వరి తండ్రి గారు అంతకుముందు సీఎం గారు.
హ్మ్.
అదే కాకుండా యావత్ భారతదేశం మొత్తం తెలిసిన తరతరాలు కూడా చెప్పుకునే మనిషి అన్న నందమూరి తారక రామారావు గారు, అతని కూతురు.
హ్మ్.
వాళ్ళ కుటుంబం అంతా కూడా ఎంత పద్ధతిగా ఉంటారండి. ఏ రోజైనా భర్త కోసం కానీ కొడుకు కోసం కానీ భువనేశ్వరి గారు బయటకు వచ్చారా? బ్రాహ్మణి గారు ఏ రోజైనా ఒక చిన్న కామెంట్ చేశారండి వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ?
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళు ఎందుకండి ఇట్లా చేస్తున్నారు? ఇంట్లో నుంచి బయటికి రాని ఆడబిడ్డల మీద వ్యక్తిగతంగా దూషిస్తున్నారండి.
అంటే బాగా మహిళల్ని వ్యక్తిగతంగా దూషిస్తున్నారా? హ్మ్.
పిచ్చి పిచ్చి కామెంట్స్. ఒక ఆడదానిగా నేను చెప్పకూడదండి ఆ మాటలు.
హ్మ్. హ్మ్.
అంత అసభ్యకరంగా పెట్టాల్సిన అవసరం ఏముందండి? వాళ్ళు పాలిటిక్స్ మెంబర్సా? పోనీ మీ మీద ఏమైనా పిచ్చి పిచ్చిగా ట్రోల్స్ చేశారా?
ఎవరండి అతను? నిన్న మీరు కంప్లెయింట్ ఇచ్చారు కదా! అతని పేరేంటి?
At the date of Vishal speaks.
ఆ! ఎక్కడ అతను?
అతను ఎక్కడ అతనో నేను ఆల్రెడీ కంప్లైంట్ ఫైల్ చేశానండి.
వైసీపీ అతనేనా?
వైసీపీ అతనేనండి పక్కా, కంపల్సరీ అతను వైసీపీ.
హ్మ్.
ఇంకా వేరే వాళ్ళకి అంత ఇది ఉండదు, అంత టైము లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళంటే చెత్తనా కొడుకులు కాబట్టి పని పాట లేకుండా పేటీఎం బ్యాచ్ 5 రూపాయలకి 10 రూపాయలకి కక్కుర్తిపడి ఇలాంటి ట్రోల్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి బిస్కెట్లు ఇసిరేస్తాడు కాబట్టి దానికి అలవాటు పడిపోయి ఉన్నారు చాలామంది.
హ్మ్.
అది ఇంకా మారలేదనమాట. మారే సభ్యతా సంస్కరణ తీసుకురావడానికి ఈరోజు వైసీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది.
హ్మ్.
కానీ కార్యకర్తలుగా మేము వాళ్ళని అంటాం, వాళ్ళు మమ్మల్ని అంటే తప్పు లేదండి.
చంద్రబాబు నాయుడు గారి భార్యను కానీ, ముఖ్యంగా IT minister అయినటువంటి లోకేష్ గారి భార్యను కానీ ఏమనంటే మాత్రం సహించేంత శక్తి కానీ ధైర్యం కానీ మా దగ్గర లేదండి.
లోకేష్. హ్మ్.
5 సంవత్సరాలు నాతో సహా అదే చెత్త నా కొడుకు.
హ్మ్. అంటే చట్టపరంగా వెళ్తారా? లేకపోతే దాడులు కూడా చేస్తారా?
చట్టాలు తన పని తాను చేసుకుంటూ పోయిద్దండి.
హ్మ్.
మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను నమ్ముతాం. లా అండ్ ఆర్డర్ మీద మాకు ఎంతో గౌరవం ఉంది. 5 సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ లేకుండా పనిచేసింది వైసీపీ ప్రభుత్వం. రాజన్న రాజ్యాంగం నడిచింది వైసీపీ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు కూడా.
హ్మ్. హ్మ్.
ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రభుత్వాన్ని నడిపారు. బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తీసేసి రాజన్న రాజ్యాంగం నడిపించారు గత 5 సంవత్సరాలు.
ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని అంటున్నారుగా వైసీపీ వాళ్ళు.
అనేవాడికి సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆ మాట మాట్లాడండి.
అమలు అవ్వట్లేదా రెడ్ బుక్ రాజ్యం?
రెడ్ బుక్ ఎక్కడ అమలైందండి? ఎవరి మీద చర్యలు తీసుకున్నారు?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు.
హ్మ్. ఇది ఒకవేళ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతే.
తన రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటే అతని మీద ఏదైనా జరిగిందా?
హ్మ్. హ్మ్.
కొడాలి నాని ఉంటాడు నిండా అసెంబ్లీలో.
కొడాలి నాని ఇంటి మీద దాడి చేశారు కదండీ!
కొడాలి నాని ఇంటి మీద దాడి చేస్తే అది దాడి అనరండి, కార్యకర్తల మీద కార్యకర్తలకు ఉన్న ఉడుకు రక్తం ఉడికిపోయి ఏదో జస్ట్ శాంపిల్ చూయించారు అంతే.
వల్లభనేని వంశీమోహన్ ఇంటి మీద దాడి చేశారు కదా! ఆ! ఆ! ఆ!
మేమంటూ చూపిస్తే నామరూపాలు లేకుండా అయిపోతారండి. కానీ తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పిన సభ్యత సంస్కారం అది వేరే లెవెల్ అండి, ఒక రేంజ్.
హ్మ్. అంటే ఊరికే అట్లా భయపెడదామని చూసారా?
తరతరాలు చెప్పుకున్నాం, భయపెడదామని కూడా కాదు. కార్యకర్తలు అనేవాళ్ళు ఇప్పుడు మేము భగవంతుడిగా కొలుస్తామండి నారా చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వరమ్మ గారిని మేము అమ్మవారిగా కొలుస్తాం. అలాంటి వాళ్ళ మీద పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఎంత బ్యాడ్ కామెంట్స్ అండి. మీకు తెలియంది ఏమీ కాదు, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, యావత్ భారతదేశం మొత్తం కూడా చూసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో ఆడపిల్లల్ని ఎందుకు తీసుకురావాలి? ఇది ఒక పరిపాలన అంటారా? చేతగాని పరిపాలన అంటారు. ప్రభుత్వం పరిపాలించినోడు చేసే పనులు ఇవి, లుచ్చా పరిపాలన అంటారండి గత 5 సంవత్సరాలు జరిగిన పరిపాలన.
హ్మ్.
ఈరోజు ప్రజాస్వామ్యం బద్ధంగా నడిచే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
హ్మ్. మరి ఈ దాడులు ఎందుకు?